అదే వాటర్ ట్యాంక్ సంథింగ్ మన మినిస్టర్ అదే రోడ్ కదా.
విజయ్ సార్.
పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఏంటిదంటే గ్రామ పంచాయతీలో శానిటేషన్ అప్రోచ్. ఇంతకుముందు పారిశుద్ధ్యం మీద ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపెడుతుంది కాబట్టి దాంట్లో భాగంగా ఏంటిదంటే ఇప్పుడు జోనల్ అప్రోచ్ అనేది ఒకటి కొత్తగా ఇంట్రడ్యూస్ అయింది. మొన్ననే మనకు గౌరవ కమిషనర్ గారు, తర్వాత గౌరవ మినిస్టర్ గారి ద్వారా మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఈ జోనల్ అప్రోచ్ అనేది గ్రామ పంచాయతీలో ప్రధానంగా శానిటేషన్ మీద దృష్టి సారిస్తూ యాక్టివిటీస్ అన్నీ టేకప్ చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఏంటిదంటే ఇక్కడ వేల్పూర్ గ్రామము సుమారుగా దాదాపు ఒక పైబడిన జనాభా ఉంది కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ పనిచేసే ఏడుగురు ఎంపీడబ్ల్యూఎస్తోని ఒక రెండు జోన్లుగా విభజన చేయడం జరిగింది. ఇప్పుడు దీంట్లో ఏంటిదంటే జోనల్ అప్రోచ్ ముఖ్యంగా గ్రామాన్ని రెండు జోన్స్గా విభజించి ప్రతిరోజు పారిశుద్ధ కార్యక్రమాలన్నీ కూడా ఆయా జోన్స్లో సోమవారం ఒక జోను, మంగళవారం ఒక జోను ఇట్లా నోటిఫై చేసి సిబ్బందితోని, గ్రామ పంచాయతీ సిబ్బందితోని శానిటేషన్ కార్యక్రమాలు అనేటివి అటెండ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ముఖ్యంగా శానిటేషన్లో మనం చూసినట్టయితే desilting of drains, side drains cleaning చేయడం, అదేవిధంగా ఎక్కడన్నా చెట్లు కానీ తుప్పలు కానీ ఉంటే, పిచ్చి చెట్లు అట్లాంటివి ఉంటే కూడా దాన్ని బుషెస్ క్లియరెన్స్ చేయడం, ఆ తర్వాత జంగిల్ లీవ్స్ ఇటువంటివన్నీ కూడా రిమూవ్ చేయించడం, అదేవిధంగా వాటర్ సప్లైకి సంబంధించి ఏమైనా లీకేజెస్ ఉంటే కూడా అరెస్ట్ చేయించడం, ఇవన్నీ కూడా ప్రధానంగా అవన్నీ కార్యక్రమాలు టేకప్ చేస్తున్నాం. అదేవిధంగా రెగ్యులర్గా గ్రామంలో పరిశుద్ధమైన నీరు అందించే క్రమంలో క్లోరినేషన్ కూడా అయ్యే విధంగా అన్ని చర్యలు గ్రామ పంచాయతీ ద్వారా టేకప్ చేస్తున్నాము. అవన్నీ కూడా సక్రమంగా అవుతున్నాయా లేవా చూడడానికి ఈరోజు ఈ జోనల్ యొక్క సిస్టమ్ ఎలా తయారు చేశారు, వీళ్ళు ప్లాన్ ఎట్లా చేశారు గ్రామంలో అనేది చూడడానికి నేను ఈరోజు వేల్పూర్ రావడం జరిగింది. నేను మండల్ special officer, Bheemgal special officer ప్రజెంట్గా కాబట్టి వెళ్తా వెళ్తా ఇక్కడ వేల్పూర్లో ఆగి ఈ కార్యక్రమాలన్నీ సజావుగా ఉన్నాయా లేవా అనేది చూస్తున్నాను. దాంట్లో భాగంగా వేల్పూర్కు రావడం జరిగింది. ఇప్పుడు కంపోస్ట్ షెడ్ కూడా సందర్శన చేస్తాము. దాంట్లో నర్సరీ కూడా చూస్తాము. అక్కడ కంపోస్ట్ యాక్టివిటీ, అక్కడ మనకు రోజు క్రమంలో తడి పొడి చెత్త అనేది ప్రతిరోజు ఇంటి నుండి ట్రాక్టర్ ద్వారా గ్రామ పంచాయతీ సిబ్బంది తీసుకొస్తారు. తెచ్చిన తడి పొడి చెత్తను ఏదైతే తడి చెత్త ఉందో సెగ్రిగేషన్ షెడ్కి తరలించి అక్కడ ఎరువు తయారు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి అట్లా తయారైన ఎరువు నర్సరీలకు, తర్వాత గ్రామ పంచాయతీ ద్వారా పెంచే మొక్కలకు వినియోగించగా పోను మిగతా వాటిని ఆదాయం మనల్ని సమకూర్చుకోవాలి మెయింటెనెన్స్లో భాగంగా. కాబట్టి అవన్నీ యాక్టివిటీస్ అవుతున్నాయా లేవా అనేది చూడడానికి ఈరోజు ప్రధానంగా వేల్పూర్ గ్రామాన్ని సందర్శించడం జరిగింది.